ప్రభుత్వ పథకాల అర్హులందరికీ అందేలాగా చూస్తామని కొవ్వూరు రాణి సుస్మిత తెలిపారు కొవ్వూరు రెవెన్యూ డివిజనల్ అధికారిగా సోమవారం డాక్టర్ రాణి సుస్మిత బాధితులు స్పీకరించారు ఈ సందర్భంగా ఆర్డీఓ మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు హెల్త్ కేర్ తెలిపారు గ్రూప్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించినట్లుగా తెలిపారు కళ్యాణదుర్గం మొదటి పోస్టింగ్ అని సాధారణ బదిలీలో భాగంగా కొవ్వూరు రెవెన్యూ డివిజనల్ అధికారిగా వచ్చినట్లుగా తెలిపారు బాధ్యతలు స్వీకరించిన అనంతరం రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొని ప్రజల వద్ద నుంచి వినతలు స్వీకరించారు కొవ్వూరు రెవెన్యూ డివిజనల్ అధికారిగా బాధ్యతలు స్వీకరించారు బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ రాణి సుస్మితకు పలు అభినందనలు తెలియజేశారు ఎన్ఐటి తిరుచిలో చేశాను ఇంతకు ముందుగా మన గత ప్రెసిడెంట్ ఐపిజీ అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా యంగ్ అచీవర్స్ అవార్డు అందుకున్నాను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పీజీ చేశాను అక్కడే గోల్డ్ మెడల్ తీసుకున్నాను దెన్ గవర్నర్ నరసింహన్ గారి చేతుల మీద ఎన్ఐటి తిరుచిలో చేశాను తెరిచి తర్వాత చాలా ఇళ్ళు అకాడమిషన్ కింద వర్క్ చేశాను బెంగళూరులో చాలా బీ స్కూల్స్కి ప్రిన్సిపల్ కింద వర్క్ చేశాను తర్వాత మన అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియా యాస్కీ కేఎస్సిఎల్ యాస్కీలో ఉండగా నాకు ఈ ఉద్యోగం వచ్చింది సో అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియా ఈజ్ వన్ ఆఫ్ ద ఫోర్ మోస్ట్ అడ్మినిస్ట్రేటివ్ కాలేజెస్ అక్రాస్ వరల్డ్ సో అక్కడ అన్ని దేశాల ఐఏఎస్ ఆఫీసర్లు కోచింగ్కి వస్తారు ఇంక్లూడింగ్ నేపాల్ భూటాన్ చైనా బంగ్లాదేశ్ ఇండోనేషియా అందరు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ అక్కడ అడ్మినిస్ట్రేషన్ నేర్చుకోవడానికి వస్తున్నాడు అది మన హైదరాబాద్లో ఉంది అక్కడ నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ సో అక్కడ ఉండగానే నాకు గ్రూప్ వన్ రావడం చేత ఇక్కడికి వచ్చాను చాలా రీసెర్చ్ ఆర్టికల్స్ పబ్లిష్ చేశాను అందరూ రీసెర్చ్ బుక్స్ పబ్లిష్ చేశాను ఎంతూజియాస్ని లిటరీ బుక్స్ కూడా పబ్లిష్ చేశాను ఎలక్షన్ ముందరే మా పోస్టింగ్లు వచ్చాయి అక్టోబర్ ఇరవై ఐదు మా పోస్టింగ్లు వచ్చాయి అది అయిన తర్వాత ఎలక్షన్ చేసిన ఎలక్షన్ అయిన తర్వాత ఇమీడియట్ నెక్స్ట్ ట్రాన్స్ఫర్ ఇక్కడ ఇక్కడ డివిజన్ నెంబర్ వన్ డివిజన్ అండి ఇది ఈస్ట్ గోడావరిలో రెండో డివిజన్ ఒకటి రాజమండ్రి ఇక్కడ ఈ మీరు మీ మార్క్ ఎలా ఉండబోతుంది ఏంటి దేని ఖచ్చితంగా డెఫినెట్లీ రూల్స్ అనుసరించి యాజ్ పర్ రూల్స్ అండర్ సెక్షన్స్ ప్రత్యేకంగా ఏంటి అంటే ఈవెన్ నా కళ్యాణ దుర్గంలో కూడా నా మార్క్ అలాగే ఉంటుంది సో ఇట్ ఈస్ చాలా సూట్గా యాజ్ పర్ రూల్స్ ఉంటేనే చేస్తాం లేనివేదీ చేయను అండ్ అదే ఇక్కడ కూడా అనుసరించబోతున్నాను అండ్ బట్ అట్ ద సేమ్ టైమ్ హ్యుమానిటేరియన్ టచ్ కూడా ఉంటుంది చాలా కంపాషనెట్గా ఉంటాను కంపేర్ కంపారిటివ్లీ ఎప్పుడూ అందుబాటులోనే ఉంటుంది ఒక రింకే ఫోన్ తీస్తాను యూజువల్ అంటెల్ అల్లస్ మీటింగ్స్లో సో అక్కడ ప్లస్ కూడా నన్ను బాగా ఆదరించేవారు ఎందుకంటే న్యూ కలెక్షన్ టైం కాబట్టి రీ మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండేది సో ఇక్కడ కూడా నేను అదే కోరుకుంటున్నాను ఆల్వేజ్ ఐ బీ ఓపెన్ మీరు అడిగినా ఎప్పుడు ఏం అడిగినా కూడా